వ్యక్తిగత జీవితాన్ని, కుటుంబాన్ని పక్కన పెట్టి సమాజ శ్రేయస్సు కోసం తమ కర్తవ్యంగా పనిచేసే నిజమైన వ్యక్తులు జర్నలిస్టులని Nagarkurnool జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. Nagarkurnool జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ 2026 నూతన సంవత్సరం సందర్భంగా Meet The Press అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో విద్యా, వైద్య రంగాలలో వచ్చిన మార్పులు, Bhu Bharati ద్వారా భూ సమస్యల పరిష్కారం, రైతులకు యూరియా పంపిణీ, ఇందిరమ్మ ఇల్లు మంజూరు, చెంచుల అభ్యున్నతిని తీసుకుంటున్న ప్రత్యేక చర్యలు, Indira Mahila Shakti ద్వారా మహిళల ఆర్థిక అభివృద్ధి, డిండి ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యలపై కలెక్టర్ స్పందించడం జరిగింది. జిల్లాలో ప్రజలను, అధికారులను అప్రమత్తం చైతన్యపరచడంలో మీడియా ముఖ్య పాత్ర పోషిస్తుందని కలెక్టర్ మీడియా ప్రతినిధులను అభినందించారు. యువత చెడుదారి పడకుండా వారిని మంచి మార్గంలో నడిపే బాధ్యతను మంచి కథనాలతో మీడియా తీసుకురావాలని కోరారు. జిల్లాలో రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తున్న ప్రతి పేదవాడికి అర్హులైన సంక్షేమ పథకాలు అందించే కార్యక్రమంలో జిల్లా యంత్రాంగం ఎల్లవేళలాగా సిద్ధంగా ఉంటుందని ఆయన తెలిపారు. అనంతరం మీడియా ప్రతినిధులతో కొత్త సంవత్సరం సందర్భంగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ అన్ని రెసిడెన్షియల్ స్కూల్లో ఎక్కడా కూడా వాళ్ళకి శానిటేషన్ ఆస్పెక్ట్స్లో, పెట్టే ఫుడ్ విషయంలో, అదేవిధంగా ఎడ్యుకేషన్ విషయంలో ఎక్కడ మనము కాంప్రమైజ్ కాకుండా, ఎక్కడ ఎటువంటి చిన్న మిస్టేక్ జరిగినా కూడా మా తప్పు ఉంటే అక్కడ కన్సర్న్ ఆఫీసర్ని రెస్పాన్సిబుల్ చేయడము, లేదు ఏమైనా పొరపాట్లు అంటే దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేసి దాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడము, ఆ ప్రకారంగా ముందుకు వెళ్తా ఉన్నాం. సో అది మనకు ఒక మేజర్ ఆస్పెక్ట్ ఉంటుంది. అంటే first priority for us all residential place schools, అందులో proper food facilities as well as education facilities. So రెండో ఇది చూసుకుంటే మనము హెల్త్. సో నేను ఆ రెసిడెన్షియల్ స్కూల్స్కి కూడా ఒక్కొక్క ఆఫీసర్ని ఐడెంటిఫై చేసి ఇనిషియల్ ప్రియారిటీగా మనము అక్కడ శానిటేషను, ఈ కుకింగ్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ చేయమని చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా వీళ్ళందరూ అక్కడికి విజిట్ చేసినప్పుడు మనకి కొంత కుకింగ్ స్టాండర్డ్స్ కానీ, శానిటేషన్ కానీ, మనం సర్వ్ చేసేటప్పుడు ఆ స్టాండర్డ్స్ కానీ, క్లీన్లీనెస్ కానీ కొంత ఇంప్రూవ్ చేయమని చెప్తే, ఆ తర్వాత మనము చాలా వరకు ఈ స్టాండర్డ్స్ అన్నీ కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఎక్కడెక్కడైతే స్టూడెంట్స్ కంటిన్యూస్గా ఆబ్సెంట్ ఉన్నారో, లేకపోతే ఎక్కడెక్కడైతే టీచర్స్ కొంత ల్యాక్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి అక్కడ కొత్త వాళ్ళని అకామిడేట్ చేయడానికి చూసేసి ఈ 10th క్లాస్లో ప్రోగ్రెస్ చూపించడం జరిగింది. సో అందులో ఆల్మోస్ట్ మనము 13th position గత సంవత్సరము రావడం జరిగింది 23rd నుంచి. సో ఆ తర్వాత కూడా నేను ఒక 2-3 టైమ్స్ అందరు కాంప్లెక్స్ హెచ్ఎంస్తో ఈ ఇయర్ కూడా ఒక 3-4 టైమ్స్ అందరు కాంప్లెక్స్ హెచ్ఎంస్తో మనం ఫర్దర్గా మన ఇంతకుముందు శానిటేషన్ ఎట్లా చెప్పాము, మిగతా ఆస్పెక్ట్లో ఎందుకు ముందు ఎట్లా ముందుకు పోవాలని చెప్పేసి మనము ఆ అందరి హెచ్ఎంస్తో కంటిన్యూస్గా ఇంటరాక్ట్ అవుతాను. నేను ఎవ్రీ 1 మంత్ 2 మంత్ నా లెవెల్లోనే నేను మీటింగ్ పెట్టి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నాను. అండ్ నేను పోయినప్పుడు కూడా చాలా వరకు స్కూల్స్ విజిట్ చేసినప్పుడు, రెసిడెన్షియల్ విజిట్ చేసినప్పుడు ఇంతకుముందు శానిటేషన్ వాటి మీద ఫోకస్ ఉంది. దాంతో పాటు అడిషనల్గా ఎంతమంది స్టూడెంట్స్ కంటిన్యూస్గా ఆబ్సెంట్ ఉన్నారు అంటే వాళ్ళు ఎక్కువగా మనకి మళ్ళీ మెయిన్ స్ట్రీమ్కు రాకుండా ఉంటారు. అట్లానే చైల్డ్ లేబర్ కానీ వేరే దగ్గర ఉన్నా కానీ అట్లాంటివి ఏముంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఇది చేసి చాలా మందికి మనం తీసుకురాగలిగాము. అండ్ నేను పోయినప్పుడు కూడా అదే ఇన్స్ట్రక్షన్ ఇస్తాను. మనకు సిలబస్ ఒక షెడ్యూల్ ఉంటుంది, షెడ్యూల్ ప్రకారం ఎట్లా ముందుకు పోవాలి. మనకు ఉన్న పిహెచ్సిలు అన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. 90% ఏదైనా ఒకటి రెండు మిస్ అయితే మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ అదర్వైజ్ అన్ని పిహెచ్సిలు విజిట్ చేయడం జరిగింది. విజిట్కి పోయినప్పుడు అక్కడ ఎవరైనా ఆబ్సెంట్ ఉన్నారా, ఆ కన్సర్న్ ఆఫీసర్స్ లేరా, లేకపోతే వాళ్ళకి షోకాస్ నోటీస్ ఇవ్వడము, దాని ముందు దానిపైన ఇంప్రూవ్ చేయడము, వాళ్ళు కంటిన్యూస్గా ఉండేటట్టు చూడడం. ఒకటి రెండు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మనకు కొంత ఫార్మసిస్ట్ లేకపోవడము, లేకపోతే కొంత ప్లేసెస్లో ల్యాబ్ టెక్నీషియన్ తక్కువ రావడం. సో ఇప్పుడు మనకి కొత్త వాళ్ళు కూడా ఫార్మసిస్ట్, ల్యాబ్ టెక్నీషియన్స్, ఈ ఎంఎల్ఎస్పీలు కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరము అక్కడ ఎప్పుడైనా సరే టైం టు టైం ఈ అందరూ ఆఫీసర్స్ ఉండేటట్టు, యాజ్ వెల్ యాజ్ అక్కడ అన్ని మెడిసిన్స్ ఉండేటట్టు ఎన్ష్యూర్ చేసుకోవడం, అన్ని పిహెచ్సిలో కానీ అన్ని ఫెసిలిటీస్లో కానీ హెల్త్ ఫెసిలిటీస్లో కానీ మనము ఫోకస్ చేయడం జరుగుతుంది. ఈ టైం ఇంకా ర్యాండమ్ ఇన్స్పెక్షన్స్ నేనే కాకుండా అడిషనల్ కలెక్టర్ లెవెల్లో, మిగతా కలెక్టర్ లెవెల్లో స్కూల్స్కి అట్లా ఇట్లా చేసాము, మిగతా పిహెచ్సిలు కూడా అదే లెవెల్లో చేసి వాళ్ళందరికీ కూడా మనము ఈ హెల్త్ స్టాండర్డ్స్ ఫర్దర్గా ఇంప్రూవ్ చేయడానికి that will be అది మనకి ఇంకో మేజర్ ప్రియారిటీ ఏరియా ఉంటుంది. సో అందులో భాగంగా కూడా మనము ఈ టీబీ నిర్మూలనలో చాలా వరకు Nagarkurnool జిల్లాలో నేను వచ్చినప్పుడు అసలు స్క్రీనింగే చాలా తక్కువ ఉండేది, అసలు స్క్రీనింగే ఉండకపోయేది, ఒకటే వెహికల్ ఉండేది, స్క్రీనింగ్ తక్కువ ఉండేది, ఎక్స్రే మిషన్స్ ఉండకపోయేది. సో దాన్ని ఐడెంటిఫై చేసి మనము ఈ టీబీ నిర్మూలనలో ఎక్స్రే మిషన్ ఎక్స్ట్రా తీసుకొచ్చి, వెహికల్స్ ఎక్స్ట్రా తెచ్చి, టీమ్స్ తీసుకొచ్చి, ఆ టీబీ ఆఫీసర్ అప్పుడు లేకపోతే ఆయన ఆ ఫాలోఅప్కి ఆయన వెళ్ళిపోయారు. సో కొత్త ఆఫీసర్ని పెట్టి కంటిన్యూస్గా ఫాలోఅప్ చేసి దాన్ని మనము one of the best district in TB ఎరాడికేషన్లో స్టేట్లో నిలవడం జరిగింది. సో దాన్ని మనం కంటిన్యూ చేసుకుంటూ పోతాము. సో ఇంకో మేజర్ హెల్త్లో చూసుకుంటే మనకి ఈ ఎంసీహెచ్ ఫెసిలిటీస్ మనకి ఈ వాళ్ళు విజిట్ చేయడం కానీ చెక్ చేసుకోవడం కానీ 4 టైమ్స్ మనకి విజిట్ చేయడం జరుగుతుంది ఏఎన్సీ టైమ్స్. అది కూడా మనం ఫాలోఅప్ చేసి ఆ విజిట్స్ కంటిన్యూస్గా ఉండేటట్టు గవర్నమెంట్ ఫెసిలిటీస్లో ఇంప్రూవ్ అయ్యేటట్టు కూడా మనం ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. 100% గవర్నమెంట్లో వచ్చేటట్టు అండ్ అందులో కూడా నార్మల్ డెలివరీస్ వచ్చేటట్టు కూడా మన ప్రియారిటీ ఏరియాలో హెల్త్ ఒకటి మనం పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇవి రెండు మనకి ప్రియారిటీ లాగా ఉంటాయి. అదేవిధంగా మనకి ఈ అంగన్వాడీ సెంటర్స్ ఏదైతే ఉన్నాయో అంగన్వాడీ సెంటర్స్లలో గత సంవత్సరంలో మనం హెల్త్తో ఎడ్యుకేషన్తో పోల్చుకుంటే మన విజిట్స్ కొంచెం తక్కువ ఉందని నాకు అనిపించింది. సో ఈ ఇయర్లో అంగన్వాడీ సెంటర్స్ ఎక్కువగా విజిట్ చేయడం, అక్కడ ఉన్న ఇష్యూస్ ఐడెంటిఫై చేయడం, వాటిని ఇంప్రూవ్ చేయడం, అట్లా పర్టికులర్గా ఎగ్ క్వాలిటీ కానీ మిగతా క్వాలిటీ ఇంప్రూవ్ చేయడం అదొకటి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఫోర్త్ లాగా మనం మాట్లాడుకుంటే, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్కి చాలా ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. సో ఎస్ఎస్జి గ్రూప్ని మనం అన్ని యాక్టివిటీస్లో కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. మనకి క్యాంటీన్స్ పెట్టడం కావచ్చు, మనకి ఇక్కడ కలెక్టరేట్లో క్యాంటీన్ పెట్టడం కావచ్చు, మన అక్కడ పాత కలెక్టరేట్లో కానీ, ఇంకా ఫ్యూచర్లో కూడా మనకు మన్ననూరు ఎక్కడెక్కడైతే టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయో ఈ సంవత్సరంలో అక్కడ కూడా ఎస్ఎస్జి ఉమెన్ ద్వారా మనం క్యాంటీన్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మన్ననూరులో మనకు కంటిన్యూస్గా క్రౌడ్ వస్తుంది, సో అక్కడ క్యాంటీన్ పెట్టుకోవడము, లేదు అంటే మనకి ఈ ఇటు సైడ్ సోమశిల సైడ్ కూడా అవసరం ఉంటే అక్కడ కూడా క్యాంటీన్ పెట్టుకోవడం, ఈ టూరిస్ట్ ప్లేసెస్లో ఇంకా క్రౌడ్ ఎక్కువగా ఉన్న ప్లేసెస్లో వాళ్ళ ద్వారా క్యాంటీన్ పెట్టుకోవడం. అట్లనే పెట్రోల్ బంక్స్ కూడా మనం రెండు ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఒకటి కల్వకుర్తి దగ్గర మెయిన్ రోడ్లో, సో that వాళ్ళు పెట్రోల్ బంక్ ఆల్రెడీ మనకి సంగారెడ్డి నారాయణపేటలో మెయింటైన్ చేస్తున్నారు. They are earning almost 5 to 6 lakhs per month. So Mannanur దగ్గర ఒకటి, అదేవిధంగా కల్వకుర్తి దగ్గర వాళ్ళతో పెట్రోల్ బంక్ పెట్టించుకోవడం. సో దాంట్లో భాగంగానే మనం ఇక్కడ మనకి వాళ్ళ కోసం ఒక బిల్డింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మన ఈ స్టాఫ్ క్వార్టర్స్ ఉన్న దగ్గర వాళ్ళ బిల్డింగ్ కూడా ఆల్మోస్ట్ ఎండ్ స్టేజ్కి వచ్చింది. అక్కడ వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడం, వాళ్ళకి అక్కడే ఆఫీస్ ఉంది, జిల్లా సమైక్య బిల్డింగ్ ట్రైనింగ్స్ ఇవ్వడం, వాళ్ళకి ఆఫీస్ ఉంటుంది. సో వాళ్ళ ట్రైనింగ్ కూడా పెంచి దాంట్లో కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అట్లానే సోలార్ పవర్ కూడా మనం సింగోటంలో ఒకటి ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ మనము ప్రతి లొకేషన్లో ఒక 4 మెగావాట్స్ అట్లా సోలార్ పవర్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇనిషియల్గా మనం సింగోటంలో పెట్టేసి అది కూడా మనము ఎస్ఎస్జి గ్రూప్స్ ద్వారానే మానిటర్ చేయడం జరుగుతుంది. అట్లానే మనకున్న అందరూ స్టూడెంట్స్కి, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో ఉన్న స్టూడెంట్స్కి అందరికీ కూడా మనం ఎస్ఎస్జి ఉమెన్ ద్వారానే ఈ వాళ్ళకి యూనిఫామ్స్ కూడా చేయడం జరిగింది. సో ఆ యూనిఫామ్స్ కూడా ఫస్ట్ 2 ఇయర్స్ అయింది, 2 టైమ్స్ అయింది. ఫస్ట్తో పోల్చుకుంటే ఇప్పుడు యూనిఫామ్లో చాలా వరకు క్వాలిటీ వచ్చింది. సైజ్లో కూడా ఫస్ట్లో ఒకటి తక్కువ తక్కువ ఉంటుంది. సో దాని తర్వాత సైజ్లో కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఈ ఇయర్ ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చే టైంలో యూనిఫామ్లో ఒక్కటి కూడా సైజు అటు కాకుండా ఉండాలని దాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ ద్వారా ఇవే కాకుండా మనకి వేరే ఆలోచనలు కూడా ఉన్నాయి. అంటే ఒక